Sahaja నవల మూడో భాగం. రెండో భాగంలో సహజ తన భర్త ప్రసాద్ పెళ్లికి ముందు జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు విశాఖ నుంచి భీమిలి వెళ్లే రోడ్డు ప్రకృతి ప్రజలకిచ్చిన వరం అనుకుంది సహజ భీమిలీలో బస్సు దిగుతూ. ఆ బస్సులో సగానికి పైగా సహజ ఆఫీసులో పనిచేసేవాళ్లే. పదిహేను మంది మగవాళ్ళు, సహజతో కలిసి ఐదుగురు ఆడవాళ్ళు ఆ ఆదివారం భీమిలీలో బస్సు దిగారు. మంచి ప్లేస్ చూడాలండి ముందు, గెస్ట్ హౌస్లుంటాయా ఇక్కడ? ఎందుకో హడావిడి పడుతున్నారు వెంకట్రావు. ఒకవేళ ఉన్నా మనకిప్పుడు దొరకవులేండి. ఇవాళ చల్లగా ఉంది, ఇదిగో ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడే వే వేద్దాం మన మకాం అని సముద్రానికి అల్లంత దూరానే ఆగారు వాళ్ళు. మకాం ఏమిటి అంది సహజ ఆశ్చర్యంగా. మీరొచ్చాక ఇదే మొదటిసారా పిక్నిక్ రావడం అంది ప్రసన్న. అవునండి అంది సహజ. అయితే కాసేపట్లో మక ప్రవేశం చేస్తారుగా, తెలుస్తుందిలేండి అంది లక్ష్మీకుమారి. ముందు ఆ టిఫిన్లు తీయండి బాబు, ఆకలేస్తుందని గోల పెట్టారు అందరూ. అందరూ శుభ్రంగా తిన్నారు. మగాళ్ళు సిగరెట్లు వెలిగించారు. ఇక తీయండి. దుప్పట్లు తెచ్చారా? ఎవరి దగ్గరున్నాయి? వెంకట్రావు హడావిడి. గబగబా రెండు పెద్ద దుప్పట్లు పరిచారు. రెండు గ్రూపులై పది మంది ఒక దుప్పటి చుట్టూ, తొమ్మిది మంది ఇంకో దుప్పటి చుట్టూ కూర్చున్నారు. సహజను మీరు ఇటు రండి అని ఆహ్వానించారు తొమ్మిది మందున్న గ్రూపు వాళ్ళు. నలుగురు ఆడవాళ్లలో ఇద్దరు ఒక గ్రూపులో, ఇద్దరు ఇంకో గ్రూపులో చేరారు. సహజ విస్తుపోయి చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నారు, వచ్చి కూర్చోండి అంటూ పేక కట్టలు పైకి తీశాడు కృష్ణమూర్తి. ఇప్పుడు పేకాడతారా అంది సహజ నమ్మలేనట్లుగా. మరేం చేస్తామనుకున్నారు అని అడిగారు వాళ్ళు. సముద్రం దగ్గరికి వెళ్ళొద్దు అంది సహజ. వెళ్ళొచ్చులేండి, సాయంత్రం దాకా ఉంటాంగా. వెళ్ళేటప్పుడు సముద్రం దగ్గరికి వెళితే చీరలు తడిసినా మనం తడిసినా పర్వాలేదు, ఇప్పుడే వెళితే చికాకు అంది లక్ష్మీకుమారి. మిగిలిన వాళ్ళు సహజను అసలు పట్టించుకోకుండా ఏ వరుసలో కూర్చోవాలో నిర్ణయించుకోవడానికి పేక ముక్కలు తీస్తున్నారు. నాది పెద్ద ముక్క, నాది చిన్న ముక్క అని హడావిడి పడుతున్నారు. సహజకు అసహ్యం అనిపించింది. నాకు పేకాట రాదు, వచ్చినా సముద్ర పొడ్డుకొచ్చి పేకాడను, నేను సముద్రం దగ్గరకు వెళ్తున్నాను అని వెనక్కు తిరిగింది సహజ. భీమ్లీ సముద్రంతో జాగ్రత్తగా ఉండాలండోయ్, ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త అని అరిచాడు ఒక ఆయన. సహజ చకచకా నడిచింది. సముద్రాన్ని చూస్తుంటే ఆనందం మనసులో మొలకెత్తి క్రమక్రమంగా అలలతో పాటే పెరిగింది. భీమ్లీ సముద్రానికి వైజాగ్ సముద్రానికి పోలికే లేదే అనుకుంది. సముద్రానికి కాస్త దూరంలో ఉన్న రాళ్లగుట్ట మీదకెక్కి నుంచుని చూస్తోంది. చలంగారి జీవితాదర్శం జ్ఞాపకం వచ్చి ఒళ్ళంతా పులకించింది. ఆ పుస్తకం తెచ్చుకున్నా బాగుండేదే అనుకుంది. వీళ్ల పేకాట పిచ్చి గురించి ముందే తెలుసుంటే పుస్తకాలు తెచ్చుకోవాలనే ఆలోచన వచ్చేది అనుకుంది సహజ.
అలా అనుకుంటుండగానే సహజ గారు గుర్తున్నానా అంటూ ప్రసాద్ పక్కనే వచ్చి నించున్నాడు. అరే మీరా, పోన్లేండి, వైజాగ్లో కాకపోయినా భీమిలీలోనైనా కలుసుకున్నాము. ఎంతసేపు అయింది మీరొచ్చి అంది ఆశ్చర్యంగా. ఇప్పుడే బస్ దిగి సరాసరి ఈ గుట్ట దగ్గరికే వస్తున్నాను అన్నాడు. ఒక్కరే వచ్చారా అంది సహజ ఆశ్చర్యంగా. అవును, మీరు అన్నాడు అతను. మా ఆఫీస్ వాళ్లతో పిక్నిక్ అని వచ్చాను. సరే గాని ఒక్కరే ఎలా వచ్చారండి? అసలు అలా ఒక్కరే వస్తారా ఎవరైనా? సహజ మళ్ళీ ఆశ్చర్యపోయింది. మీ ఆఫీస్ వాళ్ళంతా ఏరి అంటూ సహజ నుదురు కొట్టుకుంది అతను అడిగిన దానికి. వాళ్ళు సముద్రానికి అంత దూరంగానే ఆగి పేకాడుతున్నారు. సముద్రం దగ్గర, అందులో ఇలాంటి సముద్రం దగ్గర ఆ అందాలకు అంధులై పేకాడుతున్నారు మా ఆఫీస్ వాళ్ళు. ఒక్కొక్క ఒక్కళ్ళకి సముద్రం మీద ఆసక్తి లేదు. నాకు చీదర పుట్టుకొచ్చి ఇక్కడొచ్చి కూర్చున్నాను. వాళ్లకు దూరంగా ఉండడమే మంచిది. లేకపోతే సముద్రపు ఒడ్డున కూడా చెత్త విషయాలన్నీ మాట్లాడతారు. సహజ కోపం చూసి ప్రసాద్ నవ్వాడు. చూసారా, మీరంతమందితో వచ్చి ఒంటరిగా ఈ రాళ్ల మీద కూర్చోవలసి వచ్చింది. నేను ముందే జాగ్రత్త పడి ఒక్కడనే వచ్చాను. మనలాంటి వాళ్ళు కానప్పుడు మనం వంద మందితో కలిసున్న ఒంటరి వాళ్ళమేనండి అన్నాడు ప్రసాద్. నిజమేనండి అంది సహజ. ఏం చేస్తున్నారు? మళ్ళీ మీటింగుల కన్నా వెళ్ళారా అని అడిగాడు ప్రసాద్. లేదండి. అబ్బా, ఆ అల చూడండి ఎంత ఎత్తున లేస్తోందో. అమ్మో, మన వైపే వస్తుందనుకుంటానండి. సహజ రెండడుగులు వెనక్కి వేసింది. ఆ సహజ పాదాలు తడి తడిపి వెళ్ళింది ఆ అల. ఇక్కడి దాకా అలలొస్తాయి అనుకోలేదండి. కాసేపుండి ఇంకా ముందుకు వెళ్దాం అనుకున్నాను. రాను రాను అలలు బాగా పెరుగుతున్నాయి అంది సహజ చుట్టూ కలయజూస్తూ. మీరు భీమిలి రావడం ఇదే మొదటిసారా అని అడిగాడు అతను. అవునండి అని చెప్పింది సహజ. అందుకే ఇంత నిశ్చింతగా ఈ రాళ్ల మీద నుంచుని ఇంకా ముందుకు పోదామని ఆలోచించారు. ఇంకా సేపుంటే సముద్రం మీ వెనక్కు కూడా వస్తుంది, ఈ రాళ్ళు కనబడవు అన్నాడు అతను. నిజంగానా అని సహజ అంటుండగానే పెద్ద అలొకటి వచ్చి సహజను కొట్టేసింది. ఆ విసురుకు సహజ భయపడి పెద్దగా అరిచింది. ప్రసాద్ సహజ చెయ్యి పట్టుకుని రాళ్ల మీద నుండి ఒడ్డుకు నడిపించాడు. సహజ పూర్తిగా తడిచిపోయింది. క్షణ క్షణానికి అలలు ముందుకొచ్చేస్తున్నాయి. ఈ అలలు నా మీద పగబట్టినట్లున్నాయండి అంది సహజ వెనక్కు వెనక్కు జరుగుతూ. చుట్టూ నీళ్లు నీళ్లు, పెద్ద పెద్ద అలలు. సహజకు ఊపిరాడనట్లు అనిపించింది. భీమిలి సముద్రం ఎంత ఎంత ఏమనాలో తెలియడం లేదండి. చూస్తుంటే భయంగా, ఆశ్చర్యంగా, సంతోషంగా. ఇదేం సముద్రం అండి, ఎప్పుడూ ఇంతేనా అన్నది సహజ. ప్రసాద్ నవ్వాడు. మీరిక భీమిలి తరచూ వస్తారు చూడండి అన్నాడు అతను. చిన్నప్పుడు ఎప్పుడో ఓ కవిత చదివానండి. ఎవరు రాశారో ఏమో గుర్తు రావడం లేదు కానీ నాలుగు పదాలు గుర్తొస్తున్నాయి ఈ సముద్రాన్ని చూస్తుంటే.
ఏది ఈస్టు ఏది వెస్ట్, ఇది నురగల ఫారెస్టు అని. నిజంగా ఇది నురగల ఫారెస్టేనండి, అద్భుతంగా ఉంది. సహజ మైమరపు భావుకత ప్రసాద్కి ఎంతో ముచ్చటేశాయి. మూడు గంటల పాటు సముద్రంతో ఆడి ఆడి అలసిపోయారిద్దరు. కాసేపు కూర్చుందామండి అంది సహజ. ఇద్దరూ కాస్త దూరంగా నడిచి ఇసుకలో కూర్చున్నారు. ఇప్పుడు ముందు మీ అడ్రస్ చెప్పండి, మళ్ళీ బస్సు వచ్చిందంటే ఎక్కి వెళ్ళిపోతారు అన్నాడు ప్రసాద్. సహజ నవ్వింది. నాకు తర్వాత చాలా అనిపించిందండి, కనీసం మీ అడ్రస్ అన్నా అడగలేదే, మళ్ళీ మిమ్మల్ని కలవడం ఎట్లాగా అని అంది సహజ. నిజంగా నన్ను కలవాలనుకున్నారా అన్నాడు ప్రసాద్ సంతోషంగా. నిజంగా, మా ఇల్లు లేడీస్ హాస్టల్ పక్కిల్లే. ఆ ఇల్లంతా మాది కాదులేండి, అందులో ఓ గది. సముద్రం పక్కనే గది సంపాదించారే అన్నాడు. అవును, మీరు తప్పకుండా మా ఇంటికి రండి. ఆ రోజు మీరన్నారే స్వాతంత్రోద్యమంలో స్త్రీల గురించి తెలుసుకోవాలనిపించిందని, ఏమన్నా తెలుసుకున్నారా అని అడిగింది. లేదండి, కొన్ని పుస్తకాలైతే సంపాదించాను, అవి చదివితే ఏమన్నా తెలుస్తుందేమో. నాకు చాలా విషయాల గురించి ప్రశ్నలు సందేహాలు వస్తుంటాయండి. ఎవరన్నా నా సందేహాలు తీర్చేవారుంటే బాగుండు అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఎవరి దగ్గరకన్నా వెళ్దామంటే వాళ్ళు మనల్ని సీరియస్గా పట్టించుకోరేమో అనిపిస్తుంది. పుస్తకాలు చదవడం, ఏ మీటింగుల కన్నా వెళ్ళడం ఇదే నాకు చేతనైన పనులు. వీటితో సందేహాలు తీరక సతమతమవుతుంటాను అని చెప్పాడు. సహజకు ప్రసాద్ చాలా నచ్చాడు. ఇతనితో స్నేహం చేయాలి అనుకుంది. మీరు సాహిత్యం బాగా చదువుతారా అని అడిగింది సహజ. బాగా అంటే చెప్పలేను కానీ చదువుతాను. మాటల్లో కాలం ఎలా గడిచిందో తెలియలేదు ఇద్దరికి. పొట్టలో ఆకలి బయలుదేరి టైం చూసుకుంటే రెండు. ఆకలేస్తోందండి అంటూ లేచింది సహజ. మీరు భోజనం ఎక్కడ చేస్తారు? మేం భోజనాలు తెచ్చుకున్నాం అని అడిగింది. నేను ఊళ్ళోకి వెళ్ళి ఏ హోటల్లోనో తింటాలేండి అన్నాడు ప్రసాద్. నేను మా వాళ్లతో చెప్పి మీతో వస్తా పదండి అంది సహజ. ఎందుకు? మంచి భోజనమే తెచ్చుకుని ఉంటారు, నాతో పాటు ఆ చెత్త తినడం దేనికి? మీరు వెళ్ళి మీ వాళ్లతో తినండి, నేను భోజనం చేసి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అని చెప్పాడు. కాదులేండి, ఆ గంట కూడా మీతోనే గడపొచ్చు కదా. ముందు మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి వెళ్దాం, లేకపోతే నేను సముద్రంలో మునిగిపోయానని కంగారు పడతారు వాళ్ళు అంది. ప్రసాద్కి సహజ నిస్సంకోచంగా తన ఫీలింగ్స్ చెప్పడం బాగా నచ్చింది. మామూలుగా ఆడవాళ్ళు మగవాళ్లతో ఇట్లా మాట్లాడరు. సహజ మామూలు అమ్మాయి అయితే ఆమెకు తనతోనే ఉండాలనిపి కోరికగా ఉన్నా ఆ విషయం పైకి చెప్పదు. తనతో కలిసి భోజనం చేయడం చేస్తాను అనదు. సహజ మామూలు అమ్మాయి కాదు అనుకున్నాడు ప్రసాద్. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి అప్పుడే పేకాట ఎత్తేశారు. రండి రండి, మీరేమయ్యారా అని భయపడుతున్నాం అంటూ ఆహ్వానించారు వాళ్ళు. ఈయన నా ఫ్రెండ్ ప్రసాద్ గారు, ఆంధ్రా బ్యాంకులో పనిచేస్తున్నారు అని పరిచయం చేసింది సహజ. మేమిద్దరం బయటికెళ్ళి భోజనం చేస్తాం, ఈయన ఒక్కరే వచ్చారు అంది సహజ.
ఎందుకు? ఇద్దరు ఇక్కడే భోజనం చేయండి, చాలా ఉంది, సరిపోతుంది అన్నారు మిగిలిన వాళ్ళు. ప్రసాద్ మొహమాట పడ్డాడు గాని అందరూ ప్రోత్సహించి భోజనం పెట్టారు. చేతులు కడుక్కుంటూనే మళ్ళీ పేకాటకు సిద్ధమవుతున్న వాళ్ళని చూసి, మళ్ళీ ఆడతారా అంది సహజ ఆశ్చర్యంగా. మీరు మళ్ళీ సముద్రం దగ్గరికి వెళ్తారా? ఇంకా ఆశ్చర్యంగా అడిగారు వాళ్ళలో ఇద్దరు ముగ్గురు. ఆ వెళ్తాను, మీరు బస్సు ఎన్నింటికి ఎక్కుతారో చెబితే ఆ సమయానికి వస్తాను అంది సహజ. ప్రసాద్ కూడా బయలుదేరాడు. మేము ఐదింటికల్లా సముద్రం దగ్గరకు వస్తాము, ఆరింటి దాకా అక్కడుండి బస్సు ఎక్కుదాం అన్నాడు కృష్ణమూర్తి. అందరూ అంతేనని ఆమోదం ప్రకటించారు. సహజ ప్రసాద్ సముద్రం కేసి నడిచారు. ఈ సముద్ర పొడ్డున ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోందండి అంది సహజ. మనకెన్నో అనిపిస్తాయి గాని అవన్నీ చెయ్యలేమండి, కుదరదు. మనం ఇప్పుడు ఇలా అనుకున్నామా, మళ్ళీ భీమిలి వచ్చేసరికి ఆరు నెలలు పడుతుంది. అసలు రాకను పోవచ్చు, జీవితం కుదరనివ్వదు అన్నాడు ప్రసాద్. నిజమే అంది సహజ. ఇక్కడి ఇతర చోట్లన్నీ కూడా తిరగాలండి అంది సహజ. ఈసారి వచ్చినప్పుడు వాటన్నింటినీ చూద్దాంలేండి, ఇప్పుడు టైం చాలదు. మీరేం అనుకోకపోతే నేను పాట పాడతాను అన్నాడు ప్రసాద్. మీకు పాటలొచ్చా? సహజ ఆశ్చర్యపోయింది. రాకుండా ఎలా పాడతానండి అన్నాడు అతను. పాడండి పాడండి అంది. ఏం పాడమంటారు అని అడిగాడు. మీ ఇష్టం, మీకేవి బాగా వస్తే అవి అంది సహజ. మీకు హిందీ పాటలు అర్థమవుతాయా అన్నాడు. నాకు హిందీ అస్సలు రాదు అంది. అయితే లాభం లేదు, నాకు తెలుగు పాటలు రావు. సరే ఏం చేస్తారు వినండి. ప్రసాద్ పాడాడు. సహజ అర్థం తెలియకపోయినా అతని కంఠాన్ని మెచ్చుకుంది. చాలా మంచి గొంతండి, మీరు తెలుగు పాటలు నేర్చుకోవాలి అంది. మీకోసం నేర్చుకుంటా గాని ఇంకో హిందీ పాట పాడనా అన్నాడు. పాడండి అంది. ఇది చాలా మంచి పాటండి, అర్థం చెప్పనా అని అడిగాడు. పాటలతో మళ్ళీ కాలం పరిగెత్తింది. ఆరవుతుండగా సహజని వెతుక్కుంటూ ఆఫీస్ వాళ్ళు వచ్చారు. అందరూ బస్సు ఎక్కి వైజాగ్ చేరారు. ఆ మర్నాడు సాయంత్రం ఆరింటికి ప్రసాద్ సహజ ఇంటికి వచ్చేసరికి ఆమె అతని కోసమే చూస్తోంది. అలా రెండేళ్లపాటు ప్రతి సాయంత్రము సహజ ప్రసాద్ కోసం, ప్రసాద్ సహజ కోసం ఎదురు చూస్తూ కలుస్తూ ఉన్నారు. రెండేళ్ల తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత ఒక చిన్న గొడవ తప్ప ప్రసాద్ సహజల స్నేహంలో ఏమీ మార్పు లేదు. ఆ గొడవ కూడా పాపం ప్రసాద్ ఆదర్శ భర్తగా ఉండాలనుకోవడం వల్లే వచ్చింది. ఆ గొడవ జరిగిన తర్వాతే సహజ ప్రసాద్ని మంచాడు మంచాడు అని ఏడిపిస్తుంటుంది. ప్రసాద్కి మొదటి మూడు నెలలు ఆదర్శ భర్తరికం నేర్పేసరికి ఎందుకో తెలియని అశాంతి పట్టుకుంది. తన అశాంతికి కారణం కూడా తెలియలేదేమో. ప్రసాద్కి ఆ బాధ దుర్భరం అనిపించింది. ఈ ప్రపంచంలో తనకు కావలసిన అమ్మాయి సహజే, అందులో సందేహమే లేదు. మరెందుకీ అశాంతి, అసంతృప్తి అనుకున్నాడు. ఓ రోజు ఒంటరిగా పార్కులో చెట్టు నీడను కూర్చొని తన మూడు నెలల సంసార జీవితాన్ని స్మరించుకున్నాడు. సహజను తను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. అన్ని విషయాల్లో ఆమెకు సహాయపడుతున్నాడు. పొద్దున్నే ఆమె గిన్నెలు తోమితే తాను కడుగుతాడు. ఆమె ఇల్లు చిమ్మితే తాను తడిగుడ్డతో తుడుస్తాడు. కూరలు తరిగి పెడతాడు. కలిసి వంట చేసుకుంటారు.
బరువులెత్తే పనులన్నీ తనే చేస్తాడు. తను ముందు నిద్రలేస్తే టీ పెట్టి సహజం లేపుతాడు. ఇలా ప్రతి పనిలో ఆమెకు సహాయంగా ఉంటున్నాడు. తాను పని మీదో స్నేహితుల దగ్గరకో వెళ్లాల్సి వస్తే సహజతో చెప్పి ఆమెను ఆమె స్నేహితుల దగ్గరకు వెళ్ళమని సలహా ఇచ్చి వెళ్తున్నాడు. సహజ పని మీద బయటికి వెళ్తే పనంతా తనే చూసుకుంటున్నాడు. చుట్టుపక్కల చుట్టుపక్కలేమిటి, ఈ ఊరంతట్లోనూ ఇట్లా భార్యతో ప్రేమగా ఉంటోంది, ఆమెకు సహాయపడుతోంది తనేనని ప్రసాద్కి స్పష్టంగా తెలుసు. తను చాలా మంచివాడు, కానీ ఏం లాభం అనుకున్నాడు ప్రసాద్. ఒక్కసారి ఒక్కసారంటే ఒక్కసారన్నా సహజ తన మంచితనాన్ని గుర్తించి నువ్వెంత మంచివాడివి ప్రసాద్ అనకూడదు. ఆ ఒక్క మాట సహజ అనాలని, తన ఆదర్శ ప్రవర్తనను గుర్తించిన మాట సహజ నోటి నుండి రావాలని ప్రసాద్ మూడు నెలలు ఎదురు చూశాడు. సహజ తన ప్రవర్తనను చాలా సహజంగా లోకంలో అంతా ఇట్లా జరుగుతోంది అన్నట్లుగా అనుకుంటోందని, తన ప్రత్యేకతను గుర్తించడం లేదని, అందుకే తనకి అశాంతని ప్రసాద్ గుర్తించాడు. ఇక ఆ రోజుతో అశాంతి సంగతి తేల్చేయాలనుకున్నాడు. సహజ ఏదో పుస్తకం చదువుకుంటోంది. సహజ అని ప్రారంభించబోయాడు. కానీ సహజ గమనించలేదు. సహజ అని మళ్ళీ పిలిచాడు. ఏమిటన్నట్లు చూసింది. నా గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. సహజ బిత్తరపోయింది. అదేమిటి అంది అయోమయంగా. ఏమిటో నువ్వే చెప్పాలి. నాలో ఏ ప్రత్యేకత, ఏ గొప్ప కనిపించడం లేదు దూకుడుగా అడిగాడు. వెళ్ళేప్పుడు మామూలుగానే ఉన్నావుగా, ఇంతలో ఏమైంది? ఓ, మొన్న రాసిన కవిత పత్రికలో వచ్చింది అంతేనా అంది నవ్వుతూ. ప్రసాద్ ఇక కోపం దుఃఖం పట్టలేకపోయాడు. మళ్ళీ చెప్పులేసుకుని విసురుగా గది బయటకు నడిచాడు. సహజ పరిగెత్తుకు వెళ్ళి చేయి పట్టుకుని లాక్కొచ్చి మంచం మీద కూర్చోబెట్టింది. అతని భుజాల మీద చేతులానించి ఏమిటి సంగతి అంది తమాషాగా కళ్ళెగరేస్తూ. ప్రసాద్ ఆవేశం రవ్వంతైనా తగ్గలేదు. సహజ, నీతో నేనెంత మంచిగా ఉంటున్నాను, నీకెంత సహాయపడుతున్నాను, భర్తగా అధికారం చెలాయించకుండా ఎంత ప్రేమగా ఉంటున్నాను, నా మంచితనం ఏనాడైనా గుర్తించావా? ఒక్కసారైనా నువ్వెంత మంచివాడివనే మాట అన్నావా? నేనంటే నీకు లక్ష్యం ఉంది, నన్ను చేతగాని వెధవ కింద జమకట్టావా అనే అనుమానం నన్ను పీక్కు తింటోంది. సాజీ, నిజంగా నా మంచితనం నీకు అర్థం కాలేదా? అర్థమయ్యి పట్టించుకోవా? మనసులోదంతా కక్కేసి ఆవేశం తగ్గించుకుని స్థిమితపడ్డాడు ప్రసాద్. సహజ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తర్వాత చిరునవ్వుతో పెదవులు విచ్చుకున్నాయి. ప్రసాద్ నెత్తిన ఒక్కటి కొట్టి పక్కనే పడుకుని ఆలోచనగా ప్రసాద్ వంక చూసింది. ప్రసాద్ అసహనంగా కదిలాడు. పది నిమిషాలు అలాగే పడుకుంది సహజ. ప్రసాద్, నేనెవర్ని అని అడిగింది. సహజ ప్రశ్నకు మళ్ళీ కోపం వచ్చింది ప్రసాద్కి. సహజవి అన్నాడు. సహజనే, సరే నీకేమవుతాను అని అన్నది. భార్యవి అన్నాడు అతను. మరి అందరూ భార్యల్ని నీలాగా చూడ్డం లేదేం? నేను నీ భార్యనే అయితే నువ్వు అందరిలాగే చూడొచ్చుగా అని అంది. వాళ్ళంతా వెధవలు, నేను అటువంటి వాడిని కాదు. నీ భార్యనే అయితే అంటావేమిటి? నువ్వు నా భార్యవి కాక మరెవరివి అన్నాడు అతను.
నేను ఇన్నాళ్ళు నీ భార్యను అనుకోలేదు ప్రసాద్, నీ స్నేహితురాలను అనుకున్నాను. నీకు అత్యంత ఆప్తురాలైన స్నేహితురాల్ని అనుకున్నాను. స్నేహితులతో ప్రవర్తించినట్లే ప్రవ ప్రవర్తిస్తున్నావు అనుకున్నానే గాని నువ్వు ప్రత్యేకంగా నన్ను మంచిగా దయగా చూస్తూ నా కృతజ్ఞతను ఆశిస్తున్నావు అనుకోలేదు. ఎంత పొరపాటు చేశాను, ఎంత భ్రమలో ఉన్నాను అన్నది సహజ. సహజ! ప్రసాద్ మెదడులో ఏదో మెరిసింది. సహజ అతన్ని గమనించలేదు. నేను ఆడదాన్ని, ఏ హక్కులు లేనిదాన్ని, బానిసను. నువ్వు మంచివాడివి. నీ బానిసకు అన్ని సహాయాలు చేశావు, దయగా చూశావు. అయినా ఈ బానిస తన యజమాని మంచితనాన్ని గుర్తించలేదు అన్నది. సాజీ సాజీ ఆపు అన్నాడు అతను. ఎందుకు ప్రసాద్? నా స్థితి నాకు అర్థం కానివ్వు. నీ సంగతి నీకు తెలిసినప్పుడు లోకంలో మగవాళ్ళు దుర్మార్గంగా ఉంటున్నారని, నువ్వు మంచివాడివని నీకు తెలుసు. కానీ నా సంగతి ఏమిటి? నా స్థితి ఏమిటి? నేను చాలా భ్రమల్లో ఉన్నాను. స్త్రీ పురుషులు సమానమేనన్నట్లు ప్రవర్తించాను. నేను ఏ పురుషుడి కంటే తక్కువ కాదను తక్కువదాన్ని అనుకోలేదు. ఏ పురుషుడైనా నా పట్ల దయగా ఉంటేనే తప్ప నా సమానత్వం సాధ్యం కాదనే విషయం నాకు ఇవాళే తెలిసింది. అవును, సమాజంలో స్త్రీలంతా బానిసలుగా ఉన్నప్పుడు నాలాంటి ఒకరిద్దరు మేం స్వేచ్ఛగా ఉన్నాం, పురుషులతో సమానంగా ఉన్నాం అనుకోవడం ఎంత వెర్రితనం. ఈ బానిసత్వం పోవాలి. అసలు బానిసలం అనే స్పృహ స్త్రీలకు రావాలి. ప్రసాద్, ఇవాళ నాకు గొప్ప కనువిప్పు కలిగింది. సహజ మాట్లాడడం ఆపేసరికి ప్రసాద్ ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఆ తర్వాత రెండు రోజులకు గాని ఇద్దరి మధ్య ఆ విషయం గురించి స్పష్టత రాలేదు. తర్వాత ఇద్దరూ తమ తమ తప్పుల్ని గుర్తించారు. ఎక్కువ మంది మగవాళ్ళు భార్యలతో మంచిగా ఉండకపోవడం వల్ల తన ప్రవర్తన గొప్పగా అనిపించిందని, నిజానికి తను మామూలుగా ఒక మనిషి ప్రవర్తించాల్సినట్లే ప్రవర్తిస్తున్నానని ప్రసాద్ అంగీకరించాడు. ఇంటి పని చేయడం సహ సహజకు సహాయపడడంగా అనుకోవడం తప్పని, ఆ పని తనది కూడానని ఒప్పుకున్నాడు. ఏ విషయాన్నైనా రిల్ రిలేటివ్గా చూడాలనే సంగతి మర్చిపోయి ప్రసాద్ని అపార్థం చేసుకున్నానని సహజ అంగీకరించింది. నేను మంచాడిని అంటూ కోపంగా వచ్చిన ప్రసాద్ ఆ తర్వాత ఎలా బిక్కముఖం పెట్టాడో గుర్తొచ్చేసరికి సహజకు నవ్వు, ప్రసాద్పై ప్రేమ ఒక్కసారే కలిగాయి. ఓకే, మూడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.